ఈ నెల 17న హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించనున్నట్లు అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాడి భాస్కర్ రెడ్డి, సిహెచ్ సుధాకర్ రెడ్డి తెలిపారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. Telangana state government pensioners association జిల్లా కార్యవర్గ సమావేశం గురువారం నల్గొండ పట్టణంలోని స్వాతంత్ర సమరయోధుల భవనంలో నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ గత 20 నెలలుగా పదవీ విరమణ పొందిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందజేయడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. పదవీ విరమణ పొందిన వారికి జీపీఎఫ్, గ్రాట్యుటీ, జీఏఎస్, టీపీజీఎల్ఏ బిల్లులతో పాటు పీఆర్సీ బకాయిలు రాకపోవడం వల్ల పదవీ విరమణ చేసిన వారు ఆర్థికంగా, మానసికంగా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక మానసిక వేదనకు గురై సుమారు 40 మంది మృతి చెందారని, ఇప్పటికైనా ప్రభుత్వం బకాయిలను చెల్లించి ఆదుకోవాలని కోరారు. ఈ సమావేశంలో దుర్గయ్య, బాలయ్య, మారయ్య, వెంకటరెడ్డి, మధుసూదన్, రామచంద్రయ్య, జగిని కృష్ణయ్య, ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
పెన్షనర్ల యొక్క 2024 మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు రావాల్సిన gratuity, commutation, GPF, leave encashment, group insurance మొదలగు బకాయిలు ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నందున pensioners joint action committee Hyderabad ఆధ్వర్యంలో ఈ నెల 17వ తేదీ సోమవారం నాడు ఇందిరా పార్క్ హైదరాబాద్ ముందు పెన్షనర్ల యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టినది. అందులో భాగంగానే నల్లగొండ జిల్లా శాఖ పక్షాన ఎక్కువ సంఖ్యలో పెన్షనర్లు హాజరై రాష్ట్ర ధర్నాను విజయవంతం చేయుటకు మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకుంటే పెద్ద ఎత్తున 17వ తేదీ నాడు ఇందిరా పార్క్ హైదరాబాద్ ముందు ధర్నా చేస్తాము. నల్లగొండ జిల్లా పక్షాన ఎక్కువ మంది హాజరై దాన్ని విజయవంతం చేయుటకు కృషి చేస్తాం.
2024 మార్చి నుండి ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి రావాల్సినటువంటి పెన్షన్కి సంబంధించినటువంటి బకాయిల్ని ఇంతవరకు కూడా రిలీజ్ చేయలేదు స్టేట్ గవర్నమెంట్. ఈ స్టేట్ గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్యం వల్ల, తీవ్రమైన ఆలస్యం వల్ల సుమారుగా 40 మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు బకాయిలు రాకపోవడం వల్ల మానసిక వేదనకి, ఆర్థిక సంక్షోభానికి గురై ఆత్మహత్యలు, రోగాల పాలై చనిపోవడం జరిగింది. అయినా కూడా ఈ స్టేట్ గవర్నమెంట్ పాలక వర్గానికి ఏమాత్రం స్పందన లేకపోవడం చాలా శోచనీయం. కొన్ని సంఘాలు ఏమాత్రం ఈ యొక్క సమస్యల్ని పక్కకు పెట్టి ఇంకా హెల్త్ కార్డ్స్ అని మిగతా విషయాల మీద పెడుతురు తప్ప ఈ 50 లక్షలు 60 లక్షలు రావాల్సిన బకాయిల గురించి ఆలోచించకపోవడం, ఈ ఐక్యమై ఉద్యమించకపోవడం చాలా బాధాకరమైన విషయం. అయినప్పటికీ కొన్ని సంఘాలు ఐక్యమయ్యి పెన్షనర్ జేఏసీ ఐక్యమయ్యి రేపు 17 ఇందిరా పార్క్ హైదరాబాదు వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమానికి సంఘాలకు అతీతంగా బకాయిలైతే మనకు రాకుండా అనేక ఇబ్బందులు పడుతున్నామో ఈ అందరూ కూడా సంఘాలకు అతీతంగా రేపు జరగబోయేటువంటి 17వ తారీఖు జరగబోయేటువంటి ధర్నాకు అశేషమైనటువంటి ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షన్ అంతా కూడా హాజరయ్యి దాన్ని విజయవంతం చేసి ఈ యొక్క పాలక వర్గాన్ని కనువిప్పగలిగినట్టుగా పాల్గొనని చెప్పేసి మీ అందరికీ కూడా ఎస్జిపిఏటి నల్గొండ జిల్లా పక్షాన కోరుతున్నాను.
రావాల్సిన బకాయిల గురించి రేపు 17న జరగబోయే ధర్నా కార్యక్రమానికి వివిధ జిల్లాల నుండి పెన్షనర్స్ హాజరవుతున్న ఈ కార్యక్రమానికి నల్గొండ జిల్లా నుండి ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.